మీరు ఎర్రచందనం పెంచుకున్నా కానీ మహాగని పెంచుకున్నా కానీ వీటికి మార్కెటింగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. డిపార్ట్మెంట్ వాళ్ళు మేము సహకరిస్తాం, ఆ మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా మీకు చెప్తామని చెప్పారు.
ఇప్పుడు నువ్వు అన్న చెట్ల దాని గురించి నేను అడుగుదాం అనుకున్నాను, నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. మామూలుగా ఈ చెట్లు వేసేటప్పుడు దాని విడ్త్ పెరగాలంటారు, మళ్ళా అడవిలో పెరిగే విడ్త్ వేరే, ఇక్కడ పెరిగే విడ్త్ వేరేదు. మళ్ళా ఎలా ఉంటుంది దానికి మనము?
అది పీరియాడికల్గా ఎస్టిమేషన్ చేస్తుంటాం సార్ ఎవ్రీ ఇయర్. బట్ అంత గ్రోత్ రాకపోయినా మనం లిమిటెడ్ బౌండరీ స్పీసీస్ నాటుకొని వాటికి కావాల్సిన ఇరిగేషన్ సిక్స్ మంత్స్ ఇరిగేషన్ ఇస్తే సార్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఆటోమేటిక్గా మన ఫారెస్ట్లో పెరిగినంత ఇది కానీ ఇక్కడ బౌండరీ స్పీసీస్ పెరుగుతాయి సార్, టింబర్ స్పీసీస్.
ఓకే,
అందులో మార్కెటింగ్ మేము వినడం సార్, అంటే ఫీల్డ్లో చూస్తున్నాం కూడా రైతులు వాళ్ళ నాన్న ఎప్పుడైతే ఇరవై ఏళ్ళ కిందట నాటుకున్న ఎర్రచందనం మొక్కలు ఈరోజు ఆరు లక్షల రూపాయలు పలుకుతుంది సార్.
ఆహా,
సో అటువంటి లాభాలు అనేది ఇప్పుడు ఇమీడియట్గా రాకపోవచ్చు సార్.
రావు రావు, కరెక్టే.
సో అది కొంచెం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కన్వర్జెన్స్ యాక్టివిటీస్లో ప్రతిసారి మాకు వచ్చి సహకరిస్తున్నారు సార్. So మీరు అన్నట్టు ఆ విడ్త్ కూడా వస్తుంది సార్.
excellent.
ఒకటేమంటే సార్, వాళ్ళు ఏదైతే మీరు అన్నారో పక్కన ఎక్కడో పండుతుంది ఇక్కడ నేను అంతే వేయాలనుకోవడం, ఎర్రచందనం మొత్తం నా పొలంలో వేయాలనుకున్న ఒక ఉద్దేశంలో ముందుకు వస్తున్నారు సార్.
ఓకే,
అడ్వర్టైజ్మెంట్స్ అది మేము చెప్తున్నాం సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా సజెస్ట్ చేస్తున్నారు, ఇవి కేవలం బౌండరీ వరకే నాటుకోండి, మేము ప్రధాన పంటగా ఎక్కడా వేసుకోవద్దన్న ఉద్దేశం వాళ్ళు క్లియర్ కట్గా డెలివరీ చేస్తున్నారు సార్. సో మీరు కూడా ఇప్పుడు క్లియర్గా చెప్పారు. సో అదే మెసేజ్ మేము ఈ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం sir.
Right.
Thank you sir.
అంటే కాదు, ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెట్టేది వేరే, మనం సాయం చేసేది వేరే. అందుకు ఆడ ఆడ వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా.
సో మేము ఒకసారి క్యాలిక్యులేట్ చేసాం సార్ మా సంస్థ నుంచి, మేము ఇచ్చేది పావులా అయితే వాళ్ళు డెబ్బై ఐదు శాతం వాళ్ళే కష్టం ఉంది
ఓకే, ఖచ్చితంగా వాళ్ళ కష్టం లేకపోతే ఎవరు దాన్ని పోయి చూసుకునేది? దానికి నీళ్ళు వదలాలా, మందు కొట్టాలా, అన్ని వాళ్ళే కదా చూసుకోవాల్సింది, దున్నాలా.
అదే అదే వా మాకు మొక్కలు ఇక్కడ అన్లోడ్ కంటే డైరెక్ట్గా రైతు పొలంలోనే ఎక్కువ బతుకుతాయి, తొందరగా ఎంత తొందరగా డిస్ట్రిబ్యూట్ చేస్తే అంత బాగా సర్వైవల్ ఇంప్రూవ్ అవుతుంది, రైతు పిల్లలలాగా చూసుకుంటున్నారని చాలా వరకు ఫీల్డ్ టీం నుంచి కూడా వచ్చింది సార్.
రైట్.
అందులో ముఖ్యంగా ఇక్కడ గోపాల స్వామి అని ఆయన బాగా సహకరించారు సార్. అంటే మాకు ఇక్కడ రెన్యూ సంస్థ మన కార్పొరేట్ సపోర్ట్ చేస్తున్నారు సార్. వాళ్ళు ఇంకో థర్డ్ పార్టీ కోషర్ అనే వాళ్ళని పంపించారు. అంటే ఇక్కడ ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి అవి చెక్ చేయండి అని మనకి ఎలిజిబిలిటీ టెస్ట్ చేయించారు సార్. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్కడ మొక్కలు లేకపోతేనే మేము మొక్కలు సపోర్ట్ చేస్తామని ముందుకు వచ్చారు. అందులో డెబ్బై మూడు మంది రైతుల్లో డెబ్బై మూడు మందికి మనకి ఎలిజిబిలిటీ ఇచ్చారు సార్, ప్లాంటేషన్ ఫ్రీ ప్లాంటేషన్. వాళ్ళు ఫర్దర్గా మీరు అంటే ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు sir.
ఒకటైతే చెప్తా క్లియర్ గా, మా ప్రాంత ప్రజలైతే కష్టజీవులు. మీరు రూపాయి చూపించారంటే వాళ్ళు పది రూపాయలు తీసే స్తోమత ఉంది మా వాళ్ళకి దాంట్లో నుంచి ఖచ్చితంగా.
Thank you sir.
సో నిజం చెప్తున్నా, మాకు నీళ్ళు అనేదే లేవు, అయినా వ్యవసాయం చేసి ఏదో ఒకటి చేస్తున్నారంటే దాని కష్టమే అది వాళ్ళది. Right, thank you, thank you so much.
Definite definitely sir.
Sorry నేను ఇంటరప్ట్ చేసా ప్రతిదానికి.
No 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 issue sir.
<laughs>